హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇలాగే మీరు ఫోర్ మంత్స్కి మీరు అంజీరా ప్లాంట్ నుంచి మీరు ఫ్రూట్స్ రావాలనుకుంటున్నారా? నేను చూపించిన విధంగా మీరు గ్రాఫ్టింగ్ చేయండి. మీకు ఫోర్ మంత్స్లో మీకు ఫ్రూట్స్ వచ్చేస్తాయి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు ఒక్క లైక్ చేస్తే మా ఛానల్ చాలా ముందుకు పోతుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి మదర్ ప్లాంట్ సెలెక్ట్ చేసుకొని దానికి ఒక కొమ్మ తీసుకొని ఆ కొమ్మకి ఒక లేయర్ మొత్తం తీసేసి నేను చూపించిన విధంగా ఒక డిస్పోజబుల్ గ్లాస్ని ఆ చెట్టుకు ఫిక్స్ చేయండి. ఫిక్స్ చేసి దాంట్లో కోకోపీట్ తడిపి పెట్టేసేయండి. వేసి ఇలా పేపర్ కవర్ తోటి దాన్ని ఎయిర్ టైట్గా కట్టేసేయండి. ఇలా కట్టిన తర్వాత దాన్ని మీరు ఎటువంటి డిస్టర్బ్ దాన్ని చేయొద్దు. మీరు నలభై రోజుల తర్వాతనే దాన్ని ముట్టుకోవాలి, అప్పటిదాకా దాన్ని తీయొద్దు. మీకు ఇప్పుడు నలభై రోజుల తర్వాత ఈ విధంగా వేర్లు వచ్చేస్తాయి. దానికి వస్తే మీరు అప్పుడు అది దాన్ని జాగ్రత్తగా ఆ మదర్ ప్లాంట్ నుండి దాన్ని కింది భాగంలో కట్ చేయాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు అలా కట్ చేయండి. కట్ చేసి కట్ చేసి మీరు వేరే పాట్ తీసుకొని దాంట్లో సాయిల్ మిక్స్ చేయండి. మంచి కంపోస్టు మిక్స్ చేయండి. గార్డెన్ సాయిల్ మంచిగా ప్రిపేర్ చేసుకోండి. రాళ్ళు ఇంకా ఏం లేకుండా మట్టి మంచిగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత మనము జాగ్రత్తగా మనము ఆ డిస్పోజబుల్ గ్లాస్ని మనము దాన్ని డివైడ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత మనం ఎన్నుకున్నటువంటి పాట్లో దీన్ని అలా పెట్టండి. పెట్టేసి జాగ్రత్తగా వేర్లు దెబ్బతినకుండా మీరు మట్టి మొత్తం దాని చుట్టూరా మీరు నింపేసేయండి. అలా నింపిన తర్వాత ఇలా మీకు ఇగుర్లు వచ్చేస్తాయి. ఇగుర్లు వచ్చేసి చూడండి, ఇది ఎంత బాగా ఇగుర్లు వచ్చేసినాయో. సపరేట్గా ఇది సపరేట్ ప్లాంట్ అయిపోయింది ఇప్పుడు. ఇలా వచ్చిన తర్వాత మీరు దాన్ని ఆ ప్లాంట్కి కావాల్సినటువంటి వాటరింగ్ చేయండి. అలాగే కలుపు మొక్కలు ఇంకా పెరగకుండా మీరు ఎవ్రీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఒకసారి ఇంత వర్మీ కంపోస్ట్ కంపోస్ట్ వేయండి. వేసేసి వాటిని దానికి చెట్టు చుట్టూ తోటం పెట్టండి. పెడితే మీకు ఫోర్ మంత్స్ తర్వాత మీకు ఇలా మనకు ఫ్రూట్స్ వస్తాయి. చూడండి, ఒక్క చిన్న ప్లాంట్ కొమ్మ నుంచి మనము ఇన్ని ఫ్రూట్స్ మనం తీసుకోగలుగుతున్నాము. మీరు కూడా ఇలా మీరు చేయవచ్చు. అలాగే మన గార్డెన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనము త్వరలో మెడిసినల్ ప్లాంట్స్ గురించి వీడియోస్ చేయబోతున్నాము. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. Thank you. ధన్యవాదాలు.